ఏమండి, మీకు బయట ఎండల వల్ల బాగా వేడైపోతుందండి. మీకు తలకి నూనె పెడతాను ఉండండి.
సరే త్వరగా పెట్టు.
ఈ నూనె తీసుకెళ్లి నీ భర్త తలకి పెట్టు. తరువాత నువ్వు అడిగే ప్రశ్నలకి నీ భర్త అబద్ధం చెప్తే అతని కళ్ళల్లో ఒక మెరుపు కనిపిస్తుంది. ఒకవేళ నిజం చెప్తే ఎటువంటి మెరుపు కనిపించదు.
సరే కానీ మీకు రెండో ఎక్కం తెలుసు కదండి?
తెలుసు.
సరే, రెండు ఒకట్లు ఎంతో చెప్పండి.
రెండు ఒకట్ల రెండు.
కళ్ళల్లో మెరుపు రాలేదంటే నిజమే చెప్పాడు. ఇప్పుడు అబద్ధం చెప్పిద్దాం. రెండు ఒకట్ల రెండు అని చెప్పారు కదా, ఇప్పుడు రెండు ఒకట్ల రెండు కాదు, రెండు ఒకట్ల 10 అని ఆన్సర్ చెప్పండి.
రెండు ఒకట్ల 10.
స్వామీజీ చెప్పినట్టు ఇది నిజంగానే పనిచేస్తుంది. మీరు ఈ మధ్య నేను ఇంట్లో లేనప్పుడు ఎవరో ఒక అమ్మాయిని తీసుకుని వస్తున్నారని అందరూ చెప్తున్నారండి, నిజమేనా?
నీకు అలాగెవరు చెప్పారు?
ముందది నిజమా అబద్ధమా చెప్పండి.
నేనే అమ్మాయిని తీసుకురాలేదు, అదంతా అబద్ధం.
నా బట్ట, నా బట్ట, ఇంక నీకు విడాకులు ఇచ్చేస్తున్నా పోరా.
హలో, Thank you so much స్వామి.
ఏమనాయనా, అంతా ఓకేనా?
నా భార్య నాకు నిజంగానే విడాకులు ఇచ్చేసింది.